Hello everyone, welcome back to my channel Saudi Explores and Tips. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి గులాబ్ జామ్ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ప్రియ గులాబ్ జామ్ అనేది నేను 200 గ్రామ్స్ అనేది తీసుకున్నాను. చూస్తున్నారు కదా, నెట్ వెయిట్ వచ్చేసి 200 గ్రామ్స్ అనమాట. ఇది నేను కప్లో కొలుచుకున్నట్టయితే ఒక కప్పు గులాబ్ జామ్ అనేది వచ్చింది. ఒక కప్పు గులాబ్ జామ్కి ఒక పావంతు పాలు అనేది వేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకొని ఈవెన్గా బ్యాటర్ అనేది సాఫ్ట్గా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా ఉండాలి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు రెస్ట్లో ఉంచుకుందాము. ఇప్పుడు పాకానికి ఒక కప్పు పిండికి 2 కప్పులు పంచదార అనేది తీసుకోవాలి. అలాగే 2 కప్పులు పంచదారకి 2 కప్పులు వాటర్ అనేది వేసుకొని ఈవెన్గా ఒకసారి మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు మరిగించుకోవాలన్నమాట. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ అనేది వేసుకొని ఈవెన్గా మిక్స్ చేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని పాకం అనేది పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం బ్యాటర్ అనేది కలుపుకొని ఉంచుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒకసారి ఈవెన్గా ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మధ్యలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఇలా ఫామ్ అయ్యాయి. ఇలా ఫామ్ అయినట్టయితే మనకి బ్యాటర్ కన్సిస్టెంట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు దీన్ని చేతికి కొంచెం నెయ్యి రాసుకుని చిన్న చిన్నగా ఈవెన్గా అన్నీ కూడా ఒకే సైజులో బాల్స్ అనేవి ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో ఒకటికొకటిగా వేసుకొని చూస్తున్నారు కదా, ఇలా వేయగానే వెంటనే పైకి తేలుతూ ఉంటాయన్నమాట. ఇలా తేలిన తర్వాత అప్పుడు మనము గరిటె అనేది పెట్టి ఈవెన్గా అన్నీ కూడా రౌండప్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోకూడదు, ఎందుకంటే లోపల అనేది కుక్ అవ్వదన్నమాట. ఇలా మొత్తం కూడా ఇలా బ్రౌన్ పార్ట్ కలర్గా చేంజ్ అయిన తర్వాత వీటిని సెపరేట్ చేసి పాకంలో వేసుకోవాలన్నమాట. ఇలా పాకంలో వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు మూత అనేది పెట్టి రెస్ట్లో ఉంచితే మనకి గులాబ్ జామ్ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది ఆటోమేటిక్గా. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ అయిన గులాబ్ జామ్ అనేది రెడీ అనమాట. ఇలా చేసినట్టయితే పాకం పర్ఫెక్ట్గా మనకి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో. మీరు కూడా ఒకసారి గులాబ్ జామ్ అనేది ట్రై చేసి మీకు ఎలా కుదిరింది నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.